ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలోని 4వ పద్యాన్ని గురించి తెలుసుకుందాం. ఆదినారాయణాయనుచు నాలుక తోడ బలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగ నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించెదనయ్య బహువిధముల ధరణిలో నరులెంత దండివారైనను నిన్నుగానని వారినే స్మరింప మేము శ్రేష్ఠుల మంచు మిడుకుచుండెడి వారి చెంత చేరగనోను శేషశయన పరమసాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడనుజు మీ ధాత్రిలోన భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహ, నీ పవిత్రమైనటువంటి నామాన్ని స్మరించడం వలన ఎటువంటి పాపములనైనా కూడా తొలగించవచ్చు. ఆదినారాయణ అని నోరారా పలికే వారి పాదములకు సాష్టాంగ నమస్కారములు చేస్తున్నాను. అనేక విధములా స్తుతించెదను, అనేక విధములుగా పొగడెదను. మేము గనులము, మాకంటే గొప్పవారు లేరు అనేటువంటి గర్వించేవారిని, నిన్ను స్మరించని వారిని ఎంతటి ఘనులైనను వారి దరికి పోను, వారిని స్మరింపను. పరమ సత్వగుణులైన నీ భక్తులకు దాసులైన వారికి నేను దాసుడను సుమీ. భగవంతుని యొక్క స్మరణ మరియు భగవత్ చింతన కేవలం మోక్ష మార్గమనే కాదు, ఇహలోకంలో మన మనస్సుని, ఆలోచనను అన్నింటినీ కూడా క్రమబద్ధీకరించి సాత్వికమైనటువంటి పాజిటివ్ మైండ్ సెట్ను ప్రసాదిస్తుంది ఆ భగవంతుని యొక్క నామస్మరణ. అలా ఆదినారాయణ అని పలుకుతూ ఉండేవాళ్ళ యొక్క పాదపద్మాలకే నేను నమస్కరిస్తాను స్వామి. ఓ నరసింహ, నీ యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా ప్రసాదించు తండ్రి అని శేషప్ప కవి గారు వేడుతున్నారు. అలాగే మనం కూడా ఆ స్వామిని ఎల్లవేళలా తలుస్తూ ఉంటాం. ఓం శ్రీ నరసింహాయ నమః.